Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మన కృప కలిగిన దేవుడు మనపై ఎల్లప్పుడూ కటాక్షం చూపెట్టే క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనపై కష్టాలలో శ్రమలలో ఉన్నప్పుడు, తప్పు చేసినప్పుడు కటాక్షం చూపెట్టేవారు ఎవరు ఉండరు. కానీ తప్పు చేసి మన తప్పును ఒప్పుకున్నప్పుడు, మన పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు ఎల్లప్పుడూ మనపై కటాక్షాన్ని చూపెట్టే క్రీస్తు యేసు పరిశుద్ధుడు మన తోడై ఉన్నారనే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డ నడిపింపబడాలని, ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రాంబాబు గారు, హ్యానా కుమారి గారు వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా యేసు అనుచరుల మిషనరీ పరిచర్య సర్వలోకానికి ఒకే నినాదంతో వెళ్తున్నారు. యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదని ఈ పరిచర్యని బలపరిచిన కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభువా రాంబాబు గారిని, హ్యానా కుమారి గారిని తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ప్రభువా ఆకాష్ గారు, సింధూర కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఆకాష్ గారి ఉద్యోగం కొరకే, ఆ బిడ్డ యొక్క మంచి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా సింధూరమ్మ గారి గర్భంతోనున్నారు బిడ్డ సుఖప్రసవం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. హ్యానా కుమారి గారు చెల్లెలు ప్రభువా అనురాధ గారు మరియు భర్త ప్రసాద్ గారు ఆరోగ్యం కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు చెప్పిన మాట చెప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది. నిర్గమకాండం 33వ అధ్యాయం 17వ వచనం. ఆజ్ఞ, మీ దీపములు వెలుగుచుండనీయుడి. లూకా సువార్త 12వ అధ్యాయం 35వ వచనం. సూక్తి, మనం యేసుక్రీస్తుకు మరింత దగ్గరగా ఉంటే మనము ఒకరికి మరొకరికి మరింత దగ్గరగా ఉంటాం. If you were more near to Jesus, we would be more near to one another. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఆత్మీయ మేలుకొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని మా జీవితాల్లో స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, కుటుంబానికి, రాంబాబు గారు, హ్యానా కుమారి గారు, ప్రకాష్ గారు, సింధురా గారి జీవితంలో నెరవేర్చి దీవించమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారా? ఈరోజు మరొకరు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. ఎవరు అనగా మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ నూతలపాటి విజయ్ కుమార్ గారు మరియు సుష్మా గారు. వారు చీరాల బాపట్ల డిస్టిక్ వాస్తవ్యులు. ఈ రోజుల్లో మనుషులు చెప్పిన మాట వినే రోజుల్లో లేరు. మంచి చెప్పితే దాన్ని మనమేదో శత్రువులుగా చెప్తున్నామని భావించి మన మాటను కూడా వినేటట్టు పరిస్థితులు లేరు. కానీ మన జీవితాల్లో తగ్గింపు కలిగి దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి మనం దేవుడికి ఏదైనా చెప్తే మన మాట విని దానికి తగ్గట్టు చేయగలిగిన దేవుడు ఏది మంచిదో ఏది మంచిది కాదో మనకు తెలియజేసి మన మీద కటాక్షం కలిగి మనకి నేర్పించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని ఈ బిడ్డలు తెలుసుకొని, విజయ్ కుమార్ గారు, సుష్మా గారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని చేసిన సహాయాన్ని బట్టి వారి కుమారుడు స్టెర్లిన్ రాయ్ బర్త్డే సందర్భంగా ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరికి నూతలపాటి విజయ్ కుమార్ గారిని, సుష్మా గారిని తీసుకొని వస్తున్నాం. ప్రభా, వారి కుటుంబంలో వారి కుమారుడు స్టెర్లిన్ రాయ్ బర్త్డే సందర్భంగా చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ప్రభా, బర్త్డే అనగానే ప్రభా ఈ రోజుల్లో ప్రభా ఈ జెన్జీ జనరేషన్లో ఏదేదో చేసే పరిస్థితుల్లో ఉన్నారు, ఏదేదో ఆశించే పరిస్థితులు ఉన్నారు. కానీ ఈ కుటుంబానికి ఇచ్చిన మంచి తలంపు ఒక ఆత్మైన రక్షింపబడాలి వారి కుమారుడు జన్మదినాన్న అని ఇచ్చిన తలంపును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం. ప్రభా, ఈ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. స్టెర్లిన్ రాయ్ని నిండుగా మెండుగా దీవించి మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని దయచేయండి. విజయ్ కుమార్ గారు, సుష్మా గారికి కూడా మంచి ఆరోగ్యాన్ని దయచేయమని మేము వేడుకుంటున్నాం. వారికి ఆర్థిక స్థిరత్వాన్ని దయచేయండి. సొంత ఇల్లు కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం, సహాయపడండి. నూతలపాటి విజయ్ కుమార్ గారు, సుష్మా గారికి ఇచ్చిన మరొక సంతానం కుమార్తె స్టెర్లీ రాయ్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి. కుటుంబాన్ని అంతటికీ ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ప్రతి ఒక్కరికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది. నిర్గమకాండం 33వ అధ్యాయం 17వ వచనం ఆజ్ఞ, నీ దీపములు వెలుగుచుండనీయుడి. లూకా సువార్త 12వ అధ్యాయం 35వ వచనం సూక్తి, మనము యేసు క్రీస్తుకు మరింత దగ్గరగా ఉంటే మనము ఒకరికి మరొకరికి మరింత దగ్గరగా ఉంటాము. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి మరి యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఈ పోస్టర్ని చూడండి. సెప్టెంబర్ 25వ తారీఖు నాన్నగారి జ్ఞాపకార్థ కూడిక. ప్రతి సంవత్సరం నాన్నగారు పరిశుద్ధ గ్రంథంలోంచి వచనం వెంబడి వచనాన్ని వివరించిన దానిని ఒక బుక్ రూపంలో రిలీజ్ చేస్తున్నాం. ఈ మాసం పరమగీత ధ్యానాలు పార్ట్ 1ని రిలీజ్ చేస్తున్నాం. అది కూడా ఎక్కడ అనగా పోలవరం మండల్ దగ్గర ఉన్న గూటాల, అనగా నాన్నగారి జన్మస్థలం. కాబట్టి ఇంత చిన్న గ్రామంలోంచి వచ్చి దేవుడు ఆయనను ఎంచుకొని పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను బలపరిచి నాన్నగారిని ఎంతో బలమైన పాత్రగా ప్రపంచమంతా వాక్యాన్ని సువార్త ప్రకటించే అవకాశాన్ని దయచేశారని చెప్పి, దేవుడు స్థానాన్ని కానీ పరిస్థితులు కానీ చూడరు, మనిషి హృదయాన్ని చూసి దేవుడు గొప్ప రీతిలో ఆశీర్వదిస్తారని తెలియజేయడానికి ఈ ప్రాంతంలో చేయబడడం జరుగుతుంది. పరమగీత ధ్యానాలని రిలీజ్ చేయడానికి ప్రాముఖ్యమైన కారణం ప్రపంచానికి తెలియజేయాలి ఇది పరిశుద్ధ గ్రంథం అని. కేవలం 4 అధ్యాయాలు రిలీజ్ చేయబడుతున్నాయి. 4 అధ్యాయాలు సుమారుగా 350 నుంచి 400 పేజీల బుక్కుగా అవుతున్నాయి. దీని కొరకు మీరు ప్రార్థించండి. ఆ చుట్టుముట్టున్న ప్రాంతాల్లో ఉన్నవారు ఒక కుమారుడుగా, ఒక తోబిట్టుగా, ఒక స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ తోటి విశ్వాసగా నా విజ్ఞాపన, మీరు తప్పనిసరిగా ప్రాంతానికి రండి. ఈ కిందున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. మిమ్మల్ని దేవుడి చిత్తమైతే అక్కడ కలుసుకుందాం. ఈ పరిశుద్ధ గ్రంథం అని ప్రపంచానికి తెలియజేద్దాం. పరమగీత ధ్యానాలు ప్రేమకి సాదృశ్యమని తెలియజేద్దాం. ఈ కార్యక్రమం దేవుడికి మహిమార్థంగా జరగాలి, మనిషి హెచ్చించబడకూడదు. దేవుడి నామానికి మహిమ కలిగే విధంగా జరుగులాగున ప్రార్థించమని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవుని వాక్యాన్ని వినడానికి టీవీ దగ్గరకు వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. ప్రియులరా, యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మించటం మానవుని యొక్క పాపానికి పరిహారార్థమై ఈ లోకంలోనికి ప్రభువారు జన్మించారు. ఆయన దేవుడు, ఆయన దేవుడైండి ఆయన శరీరాన్ని ధరించి ఈ లోకానికి ఆయన వచ్చారు. అదే యోహాను భక్తుడు చెప్పాడు అండి, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యమే దేవుడైండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. వాక్యమైన యేసు ప్రభు వారికి స్తోత్రం. ఆ వాక్యము మన యొక్క వ్యక్తిగత జీవితాలలో తన కృపను బట్టి ఎప్పుడు క్రియ చేస్తుందో ఆనాడే లోతైన సత్యంలోనికి ప్రియులు రావాలని నేను కోరుకుంటున్నాను. మంచిది అమ్మా, ఏవైనా మరణాలు మన ఇంట్లో జరిగాయా? ఎవరైనా ఆసుపత్రిలో ఉన్నారా? చెప్పుకోలేని సమస్యల గుండా మీరు వెళ్తున్నారా? మీ జీవితంలో గాఢాంధకారపు లోయల గుండా వెళుతున్నారా?
యేసు ప్రభువారు మిమ్మలను ఈ దినాల్లో ప్రత్యేకముగా ఆదరించునుగాక. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ నెల కూడా బహుభారమైన రీతిగా మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. ఈ నెలలో కూడా కొన్ని కుటుంబాలలో యవనస్తులకు వివాహాలు జరిగి ఉండి ఉంటాయి. పిల్లలు తల్లిదండ్రుల ఇంటికి, పిల్లలు అత్తగారింటికి వెళుతూ వస్తూ ఉంటారు. చాలా సంతోషకరమైన అనుభవాలు కూడా ఉండడానికి అవకాశం ఉంది. అప్పుడప్పుడు పేపర్లో చదువుతుంటే పెండ్లయింది, అత్తగారింటికి వస్తున్నారు, మార్గ మధ్యంలో ప్రమాదం జరిగింది. చాలా విచారకరమైన సంగతి. పెండ్లి కుమారుడు చనిపోయాడు, పెండ్లి కుమార్తె చనిపోయింది అని చదువుతున్నప్పుడు వింటున్నప్పుడు హృదయాలు జలధరిస్తూ ఉంటాయి. మానవుని యొక్క జీవితం క్షణభంగురం. ఏది ఎప్పుడు ఏ రీతిగా జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి మనం చేసేది ఏమిటి అనగా, ప్రతి క్షణము మనము జాగ్రత్తగా జీవించాలి. యేసు ప్రభు వారిని అంగీకరించడం ద్వారా ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. మానవుని యొక్క జీవిత పరమ విధి ఏమిటి అనగా, ఆ మోక్ష ప్రాప్తి కొరకై మానవుడు పరితపిస్తూ ఉన్నాడు. అతడు ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఏమేమి చేసినా తన యొక్క ముఖ్యోద్దేశం ఏమిటనగా మోక్ష ప్రాప్తి. అందుకనే యేసు ప్రభు వారు చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ మోక్షానికి మార్గం యేసు ప్రభు వారు. నా ద్వారా తప్ప ఎవడును ఆ మోక్షానికి, ఆ తండ్రి యొద్దకు చేరలేడు అని ఘంటాపదంగా చెప్పిన ఆ యేసు ప్రభు వారి యొక్క పుట్టుకను గూర్చి మనం ఈ దినాల్లో ఆలోచిస్తూ ఉంటాం. ఆ యేసు ప్రభు వారు మనకిచ్చిన కృపా వాక్యమును మనం ధ్యానం చేస్తూ ఉంటాం. చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దానికి ముందు ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కండ్లు మూసుకునండి. ప్రార్థన చేస్తున్నాను, నాతో ఏకీభవించండి. టీవీ దగ్గరికి వచ్చి ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఏమి చెల్లించి మీ రుణాన్ని తీర్చుకోగలవు నాయన. మా జీవితకాలం అంతా స్వామి మీకు మీ కృపా వాక్యానికి రుణపడి జీవిస్తూ మీ వాక్యాన్ని అంగీకరించే కృప దయచేయమని అడుగుతున్నావు నాయన.
అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా మీ వాక్యాన్ని వినడానికి ఇష్టపడిన ప్రతి ఒక్కరిని బట్టి మీకు స్తోత్రాలు నైనా. వారి అనారోగ్యాన్ని ముట్టి దయతో స్వస్థపరచండి ప్రభువా. మంచి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నానైనా. బాలింతల కొరకై ప్రార్థన చేస్తున్నానైనా. అనారోగ్యంగా ఉన్న ఆడబిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయనా. అవివాహితుల కొరకై ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నిరుద్యోగుల కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయనా. యవనస్తులందరినీ మీ కృపాసనం దగ్గరకు తెస్తూ ఉన్నాం ప్రభువా. ఈ కాలంలో యవనస్తులు రక్షింపబడే కృప దయచేయండి నాయన. యవనస్తులు ఇష్టానుసారంగా తిరుగుతున్నారు నాయనా. తల్లిదండ్రుల మాట వినకుండా, పెద్దల మాట వినకుండా, అంతకంటే ఎక్కువగా మీ మాట వినకుండా జీవిస్తున్నారు. తద్వారా వారు నిత్య నాశనానికి వెళుతున్నారనే సత్యం యవనస్తులు గ్రహించే కృప అనుగ్రహించండి నాయన. ఈరోజు పరిచర్య అనేకులకు ఆశీర్వాదకరంగా దీవించండి. ఘనత మహిమా ప్రభావాలు నీ కుమారుని ద్వారా మీరే పొందండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొని మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను తన కృపా వాక్యము చేత ఈరోజు దీవించునుగాక. పరమగీతం, SONGOFSOLOMON 2వ అధ్యాయము మొదటి వచనాన్ని గత పాఠంలో నేను చెప్పాను. I'm a rose of Sharon, a lily of the valleys. నేను షారోను పొలములో పూయబడిన పుష్పం వంటి దానిను గత వారంలో మనం ధ్యానం చేశాం. ఈరోజు మనం ధ్యానం చేయవలసింది లోయలలో పుట్టు పద్మము వంటి దానను. ఇంగ్లీష్లో ఏముంది? A lily of the valleys. Lily పుష్పం, పద్మము అనగా లిల్లీ పుష్పం. ఇది ఎంతో సువాసన కలిగి ఉంటుంది. కాబట్టి నేను షారోను పొలములో పూయి పుష్పం వంటి దానినే కాకుండా లోయలలో పుట్టు పద్మం వంటి దానను అని అంటున్నాడు. ప్రియులరా, లోయ అనే మాట మనము ఆలోచించాలి. లోయలు, షారోను పొలము మైదానము, లోయ అది క్రిందిగా ఉంటుంది కదూ. ఆ లోయలలో ఈ పద్మాలు వికసిస్తూ ఉంటాయి. షారోను పొలములో గులాబీ పుష్పాలు వికసిస్తూ ఉంటే లోయలలో లిల్లీ పుష్పాలు ఉంటూ ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, లోయ అనే మాట నేను చెబుతూ ఉన్నప్పుడే మీ మనసుల్లో ఇంకొక మాట వెళ్తూ ఉండవచ్చు. అదేమిటి అనగా, కీర్తనాకారుడు అన్నాడు, ఏమన్నాడు? గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. అనగా లోయ అనుభవము శ్రమకు సూచన అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి కదూ. ఎటువంటి శ్రమ?
గాఢాంధకారపు శ్రమ, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించునను. ఎటు చూచినా చీకటి శక్తులు ఆవరించి గాఢాంధకారపు లోయలు మన యొక్క జీవితాల్లో వెళ్తున్నప్పుడు కూడా దేవుని యొక్క కృప ఆదరణ ఏమిటి అనగా, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. వాయ్, ఎందుచేత? నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరించును. దేవుని నామానికి స్తోత్రం. ప్రపంచంలో అనేక మందిని ఆదరించిన ఈ కృపా వాక్యాన్ని బట్టి దేవునికి మనము స్తోత్రాలు చెల్లించాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. లోయ అనే మాట శ్రమను జ్ఞాపకం చేస్తుంది అన్నాను కదూ. ఈ సందర్భంలో ఒక మాటను మనం గుర్తు చేసుకోవాలి. గత పాఠాల్లో నేను చెప్పాను అండి, ఆకాను కుటుంబీకులను వారు కొట్టి చంపారు. వారందరినీ ఒక లోయలో వేశారు. ఆ లోయ పేరు ఆకోరు లోయ. ఆకోరు లోయ అనగా బాధాలోయ, శ్రమలోయ. కానీ దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా చెబుతుంది ప్రియులరా. హోషేయ గ్రంథం 2వ అధ్యాయము 15వ వచనంలో చూస్తే, అక్కడ నుండి దానిని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్లనిత్తును, ఆకోరు బ్రాకెట్లో శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను. దేవుని నామానికి స్తోత్రం. ఎల్లప్పుడూ బాధలే కాదండి, ఎల్లప్పుడూ శ్రమలే కాదు. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, ప్రియ యవన బిడ్డలు, మీ జీవితాల్లో శ్రమల గుండా వెళ్తున్నారా? ఏమాత్రము అవకాశం లేని పరిస్థితుల గుండా వెళ్తున్నారా? అప్పుల బాధల గుండా వెళ్తున్నారా? మానసిక ఒత్తిడి గుండా వెళ్తున్నారా? భార్య భర్తలలో సరైన అండర్స్టాండింగ్ లేకుండా, అవగాహన లేకుండా కుటుంబ జీవితం ఒక భారభరితంగా ఉంది అనే పరిస్థితులు గుండా వెళ్తున్నారా? దేవుని యొక్క కృపావాక్యం ఆదరిస్తుంది. ఏమిటి? ఆకోరు లోయను, శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేస్తాను అంటున్నాడు. ప్రియులారా, నిరీక్షణ ద్వారముగా చేసే ఆ ప్రియ ప్రభు మీద ఆనుకోవడానికి మనము తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏమని చెప్పబడుతుంది? లోయలలో పుట్టు పద్మం వంటి దానను, శ్రమలు నా యొక్క జీవితంలో వచ్చినప్పుడు కూడా నేను పద్మం వలె నేను ఉంటాను. కనుక తెలుపు పరిశుద్ధత కలిగిన జీవితాన్ని నేను జీవిస్తాను. సువాసననిచ్చే అనుభవంలోనికి నేను వస్తాను. శ్రమలు వచ్చినప్పుడు నేను కృంగిపోయి నా ప్రభువారిని విడిచిపెట్టను. వాక్యం వింటున్నా ప్రియులరా, ఆలోచిస్తారా? కొంతమంది యేసు ప్రభువారిని నమ్ముకుంటే ఏవో మేళ్లు కలుగుతాయి, ఆరోగ్యం బాగుపడుతుంది, జబ్బు తగ్గిపోతుంది, కనుక ఆశీర్వాదాలు వెంబడి ఆశీర్వాదాలు వస్తాయి అని యేసు ప్రభువారిని నమ్ముకుంటారు. మంచిది.
నేనేమి దీంట్లో తప్పుపట్టంలే. యేసు ప్రభువారు ఆశీర్వాదకర్త. ఆయన ఆశీర్వాదాలు పరంపరగా మన జీవితాలలో అనుగ్రహిస్తాడు. But at the same time అదే పరిస్థితుల్లో కూడా ఆశీర్వాదముతో పాటుగా మన జీవితాలలో శ్రమలు కూడా వస్తాయి అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక దినంలో కొన్ని గంటలు పగలు, మరి కొన్ని గంటలు చీకటి. మానవ జీవితంలో కూడా పగటి అనుభవం ఉంటుంది, చీకటి అనుభవం ఉంటుంది. నాకు ఎల్లప్పుడూ పగలే ఉండాలి అని అంటే కుదరదు, శ్రమలు వస్తాయి ప్రియులరా. శ్రమ లేక జీవితంలో ప్రభువారు వాగ్దానం చేసేది మీరు స్వతంత్రించుకోవాలి. కీర్తనాకారుడు ఏమంటున్నాడు? గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎందుచేతనగా నీ దుడ్డు కర్ర, నీ దండము నన్ను ఆదరిస్తుంది. దేవుని నామానికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా తరువాత అన్న మాటను కూడా మనం అర్థం చేసుకోవాలి. కృపాక్షేమాలు నా వెంబడి వచ్చును. ప్రియులారా, ఈ మాటలు చెబుతూ ఉంటేనే నా హృదయంలో ఎంతో సంతోషము, నా హృదయంలో ఎంతో ధైర్యం ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అనేక పర్యాయాలు శ్రమల గుండా, వ్యాధుల గుండా, భిన్నమైన పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు కూడా కృపాక్షేమాలు మన వెంబడి వస్తాయి అనే సత్యాన్ని మీరెన్నడూ మర్చిపోవద్దు అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మంచిది. నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. I am a rose of Sharon, a lily of the valleys. రెండవ వచనం, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. ఈ బైబిల్లో, నా దగ్గర ఉన్న ఇంగ్లీష్ బైబిల్లో, as a lily among brambles so is my love among the young women. దయచేసి ఈ సత్యాన్ని మీరు ఆలోచించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. బలు రక్కసి చెట్లలో, బలు రక్కసి చెట్లు అనగానే ముళ్ళు ముళ్ళుగా ఉన్న చెట్లు, ముళ్ళు ముళ్ళుగా ఉన్న చెట్లు అవిశ్వాసులకు సూచన అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. సంఘంలో కొంతమంది నామకార్థ క్రైస్తవులు ఉంటారు. మన దేశంలో ఎవరు కూడా జన్మతః క్రైస్తవులు కాదు అండి. నా మాట వినాలి. మనము ఇశ్రాయేలుకు వేరుగా పుట్టినవారు, మనము అన్యులం. కానీ ఈ ప్రాంతానికి దేవుని యొక్క సువార్త చెప్పడానికి కొన్ని సంవత్సరాల క్రితం మిషనరీస్ వచ్చారు. తద్వారా కొంతమంది క్రైస్తవులు అయ్యారు. వారు క్రైస్తవులు అయ్యారు కాబట్టి, క్రైస్తవ కుటుంబాలలో పెరుగుతున్నారు కాబట్టి వారు క్రైస్తవులుగా పిలువబడుతున్నారు.
వారిని నామకార్థ క్రైస్తవులు, పేరును బట్టి క్రైస్తవులు. భారంతో నేను చెప్పేది ఏమిటనగా, క్రైస్తవ కుటుంబంలో నువ్వు పుట్టడం వలన యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధ నామం, యేసు ప్రభువారి యొక్క ప్రేమ కలిగిన నామం, యేసు ప్రభువారి యొక్క ఆ స్వస్థపరిచే నామం, యేసు ప్రభువారి యొక్క ఆశీర్వదించే నామం నీకు అలవాటైంది. నువ్వు ఉదయం లేచిన వెంటనే కళ్ళు మూసుకుని యేసయ్య అంటావు, తినేటప్పుడు యేసయ్య అని తింటావు, పడుకునేటప్పుడు యేసయ్య అని పడుకుంటావు. మంచిది, ఇవన్నీ మంచివి. ఇది నామకార్థ క్రైస్తవులు కూడా చేస్తూ ఉంటారు. నేను చెప్పేది ఏమిటనగా, యేసు ప్రభువారిని నీ సొంత రక్షకునిగా నీ హృదయంలో కలిగి ఉండాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నీ కులం కాదు, నీ మతం కాదు, నీవెవరివైనా సరే యేసు ప్రభువారిని నీ హృదయంతరంగంలో కలిగి ఉంటే నీవు గొప్ప అనుభూతి పొందుతావు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. బలు రక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లుగా, అంటే నామకార్థ క్రైస్తవులలో నీవు నేను ఏ రీతిగా ఉండాలి అనగా బలురక్కసి చెట్లలో వల్లి పద్మం వలె ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. మీకా గ్రంథంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మీకా గ్రంథం 7వ అధ్యాయము 4వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉందండి. మీకా గ్రంథం 7వ అధ్యాయము 4వ వచనం, వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా ఉందురు. ప్రియులరా, మన యొక్క జీవితాలలో ముళ్ళు ముళ్ళు వంటి మన జీవితాన్ని ఆయన మార్చాడు. ఈ మాటలు చెబుతూ ఉంటే ప్రియులరా, అనేక తలంపులను ప్రవరిస్తున్నారు. ముండ్ల వంటి మన జీవితాలు, ముండ్ల వంటి మన క్రియలను యేసు ప్రభువారు సిలువలో ముండ్ల కిరీటాన్ని భరించడం ద్వారా మనను క్షమించారు, మనను రక్షించారు. ఆయనపై ముండ్ల కిరీటాన్ని పెట్టారు అండి. ముండ్ల కిరీటాన్ని పెట్టడం కాదు అమ్మా బాబు, ముండ్ల కిరీటాన్ని వచ్చారు. ఆ ముండ్లు యేసు ప్రభువారి శిరస్సుపై గుచ్చుకుని పోయి రక్తం కారుతుంది. ఎప్పుడైనా ఆలోచించావా? అనేక పర్యాయాలు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. నేను తప్పనిసరిగా చెబుతున్నాను. ముఖ్యంగా గుడ్ ఫ్రైడే టైంలో లేక ఆయా సమయాల్లో వ్యక్తిగతంగా ధ్యానం చేస్తున్నప్పుడు, యేసు ప్రభు వారికి సిలువను గూర్చి ధ్యానం చేస్తున్నప్పుడు ఈ ముండ్ల కిరీటాన్ని గూర్చి కూడా మీరు ధ్యానం చేసి ఉండి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రియులరా, ముండ్ల వంటి మన జీవితాన్ని వల్లి పద్మం వలె ఆయన చేస్తాను అని ఆ ప్రియ ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. ప్రియ ప్రభువా, బలు రక్కసి చెట్ల వంటి నా జీవితాన్ని మీరు వల్లి పద్ము వలె చేయడానికి ఇష్టపడినందుకే మీకు స్తోత్రాలు. ఏమి వ్రాయబడింది? బలు రక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. ప్రియురాలు అనగా క్రైస్తవ సంఘం. క్రైస్తవ సంఘం వల్లి పద్మం వలె ఉండాలి అనేది దేవుని యొక్క కోరిక. అమ్మా బాబు, ఈ మాట అంటావా? ప్రభువా, బలురక్కసి ముండ్ల వంటి శ్రమలు నా యొక్క జీవితంలో మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకై మీకు స్తోత్రాలు. తద్వారా ఆ బలురక్కసి ముండ్లలో వల్లి పద్మం వలె నేను కనబడటానికి మీరు చేస్తూ ఉన్న, మీరు ఇస్తూ ఉన్న మీ కృపా అనుభవాల కొరకై మీకు స్తోత్రాలు అని చెప్పి ఆ ప్రభు వారిని స్తుతించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మూడవ వచనం, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. జల్దరు వృక్షం అంటే ఏమిటో, ఈ జల్దరు వృక్షంలో ఇమిడి ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు ఏమిటో చెప్తాను. ఈ వచనాలు మీరు ధ్యానం చేసుకుని సకాలానికి రండి. ఏదైతే నేర్చుకున్నామో ఆ వాక్య ప్రకారము జీవిస్తాం. బలురక్కసి చెట్ల వంటి పరిస్థితుల మధ్య, వ్యక్తుల మధ్య వల్లి పద్మం వలె వాక్యం వింటున్న ప్రియులు కనబడినట్లుగా ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ నిండారుగా దీవించునుగాక.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఈ పోస్టర్ని చూడండి. సెప్టెంబర్ 25వ తారీఖు నాన్నగారి జ్ఞాపకార్థ కూడిక. ప్రతి సంవత్సరం నాన్నగారు పరిశుద్ధ గ్రంథంలోంచి వచనం వెంబడి వచనాన్ని వివరించిన దానిని ఒక బుక్ రూపంలో రిలీజ్ చేస్తున్నాం. ఈ మాసం పరమగీత ధ్యానాలు పార్ట్ 1ని రిలీజ్ చేస్తున్నాం. అది కూడా ఎక్కడ అనగా పోలవరం మండల్ దగ్గర ఉన్న గూటాల, అనగా నాన్నగారి జన్మస్థలం. కాబట్టి ఇంత చిన్న గ్రామంలోంచి వచ్చి దేవుడు ఆయనను ఎంచుకొని పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను బలపరిచి నాన్నగారిని ఎంతో బలమైన పాత్రగా ప్రపంచమంతా వాక్యాన్ని సువార్త ప్రకటించే అవకాశాన్ని దయచేశారని చెప్పి, దేవుడు స్థానాన్ని కానీ పరిస్థితులు కానీ చూడరు, మనిషి హృదయాన్ని చూసి దేవుడు గొప్ప రీతిలో ఆశీర్వదిస్తారని తెలియజేయడానికి ఈ ప్రాంతంలో చేయబడడం జరుగుతుంది. పరమగీత ధ్యానాలని రిలీజ్ చేయడానికి ప్రాముఖ్యమైన కారణం ప్రపంచానికి తెలియజేయాలి ఇది పరిశుద్ధ గ్రంథం అని. కేవలం 4 అధ్యాయాలు రిలీజ్ చేయబడుతున్నాయి. 4 అధ్యాయాలు సుమారుగా 350 నుంచి 400 పేజీల బుక్కుగా అవుతున్నాయి. దీని కొరకు మీరు ప్రార్థించండి. ఆ చుట్టుముట్టున్న ప్రాంతాల్లో ఉన్నవారు ఒక కుమారుడుగా, ఒక తోబిట్టుగా, ఒక స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ తోటి విశ్వాసగా నా విజ్ఞాపన, మీరు తప్పనిసరిగా ప్రాంతానికి రండి. ఈ కిందున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయండి. మిమ్మల్ని దేవుడి చిత్తమైతే అక్కడ కలుసుకుందాం. ఈ పరిశుద్ధ గ్రంథం అని ప్రపంచానికి తెలియజేద్దాం. పరమగీత ధ్యానాలు ప్రేమకి సాదృశ్యమని తెలియజేద్దాం. ఈ కార్యక్రమం దేవుడికి మహిమార్థంగా జరగాలి, మనిషి హెచ్చించబడకూడదు, దేవుడి నామానికి మహిమ కలిగే విధంగా జరుగులాగున ప్రార్థించమని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.